ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను కొన్ని రెగ్యులర్గా క్వశ్చన్స్ అడిగారు. వారికి మనం మౌఖికంగా సమాధానం చెప్తాం. ఒకటి ఏంటంటే అన్నింటికంటే చాలా ఇంపార్టెంట్, మా పిల్లలు మా మాట వినడం లేదు అని దగ్గర దగ్గరగా 3800 మెయిల్స్ పంపించారు. ఈ లాక్డౌన్ సమయంలో మా పిల్లలు చాలా మొండిగా తయారయ్యారు, మా మాట వినడం లేదు, వారిని మంచి మార్గంలో పెట్టుకోవాలంటే ఏం చేయాలి అనేది మొదటి క్వశ్చన్. రెండోది, గురువుగారు మేము ప్రయోగాలు చేస్తున్నప్పుడు మాకు త్వరగా ఎందుకు ఫలితం రావడం లేదు, ఇది రెండోది. మూడవది, గురువుగారు మేము కొన్ని ప్రయోగాలు చేసినప్పుడు, శత్రు ప్రయోగాలు చేసినప్పుడు మా మీద రిటర్న్ ఎందుకు అవుతున్నాయి, ఇది మూడవది. మనం ప్రతి ప్రయోగంలోనూ ప్రతి ఉపాయంలో కూడా మనం చాలా క్లియర్గా చెప్తూ ఉంటాం, మన మనస్సు ఏదైనా సరే ఎలా ప్రేరేపిస్తే అది మనకి రిటర్న్ వస్తుంది, ప్రకృతి మనకి అది రిటర్న్ ఇస్తుంది. ఇప్పుడు మనం మొదటి పాయింట్ చెప్పుకుందాం. కారణం ఏంటంటే, మా పిల్లలు మా మాట ఎందుకు వినడం లేదు, మొదటి పాయింట్. అసలు చాలామందికి తెలియదు ఏంటంటే, తల్లిదండ్రుల యొక్క మనస్తత్వమే పిల్లలు. అంటే మన మనస్సు ఏదైతే ఉంటుందో, మన ఆలోచన ఏదైతే ఉంటుందో అది ప్రస్ఫుటంగా కనిపించేది పిల్లల్లో. నా పిల్లలు బాగోలేదు, నా పిల్లలు అలా ఉన్నారు, నా పిల్లలు ఇలా ఉన్నారు అని చెప్పేవారు ఎవరైతే ఉన్నారో వారు కూడా బాగోలేరు, బాగోలేదు అని అర్థం. అంటే వారి మానసిక స్థితి కూడా బాగోలేదు అని అర్థం. ఎందుకంటే మన కుటుంబంలో మన ప్రవర్తన, తల్లి తండ్రి ప్రవర్తన పిల్లల యొక్క మానసిక స్థితి మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే తల్లిదండ్రులు చాలా వరకు మనం చేసే తప్పులు ఏంటంటే, వారిని పిల్లల్ని ఎప్పుడూ కూడా పక్క వారితోనూ ఎదుటి వారితోనూ లేకపోతే ఇంకా వేరే వేరే వాళ్ళతో కంపేర్ చేస్తూ ఉంటాం. ఎవరైతే మీరు పిల్లలతో మీరు కంపేర్ చేసి మాట్లాడుతూ ఉంటారో అది మీకు రిటర్న్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది. అందుకనే పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు మనం ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడటం కానీ, అంటే మనకున్న ఒక మైనస్ పాయింట్ ఏంటంటే ఎదుటి వారి గురించి మాట్లాడుతూ ఉంటాం, అలా పక్కింటి వారి గురించి, మన కుటుంబ సభ్యుల గురించి, లేకపోతే చిన్నపిల్లలు ఇంత పిల్లల దగ్గర నుంచి మొదలు పెడతాం. తక్కువ చేసి మాట్లాడటం, ఎదుటి వారిని చులకనగా మాట్లాడటం, అలాగే మనకి స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఒక్కోసారి తెలియకుండానే వారి మీద మనం మనలో ఉన్న ఒక రకమైన దాన్ని ఏమనాలంటే వారి మీద ఒక రకమైన అసూయ ఉన్నప్పుడు మనం వారిని చులకన చేసి మాట్లాడుతూ ఉంటాం, అందరూ చేస్తూ ఉంటాం. దానివల్ల పిల్లలకు కూడా ఓ ఇలాగే ఉండాలేమో, మనం ఎలా ఉన్నాం అంటే మన తల్లిదండ్రులు ఎలా ఉంటారో మనం కూడా అలా ఉండాలేమో అని ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ అది ఎప్పుడైతే మనకి మిర్రర్ లాగా మన పిల్లలు మాట్లాడుతూ ఉంటారో దాన్ని తట్టుకోలేక మనం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. జీవితంలో బాగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం ఏదైతే ఇస్తామో అది మనకి వెనక్కి వస్తుంది, ఇది కాల నిర్ణయం. కానీ మన మానసిక స్థితి కరెక్ట్గా ఉన్నప్పుడు పిల్లల యొక్క మానసిక స్థితి కూడా కరెక్ట్గా ఉంటుంది. అలాగే మీ పిల్లల్ని ఎప్పుడూ కూడా ఎదుటి వారితో కంపేర్ చేయమాకండి. ఎందుకంటే ఇక్కడ ఈ 5 వేళ్ళకే గ్యారంటీ లేదు. అంటే ఈ 5 వేరువేరుగా ఉంటాయి. పిల్లల యొక్క మానసిక స్థితి, వారి యొక్క శారీరక స్థితి, అలాగే వారి యొక్క ఏదైతే మన కుటుంబంలో ఉండే పరిస్థితులు ఏదైతే ఉంటాయో వాటి ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. దీనికి మంత్రాలు తంత్రాలు వీటితో పని లేదు, మనం మారితే చాలు. కుటుంబంలో మనం ఎదుటి వ్యక్తుల గురించి తప్పుగా మాట్లాడటం, స్నేహితుల గురించి కావచ్చు, లేకపోతే మనం సరదాగా చూస్తూ ఉంటారు సినిమాల్లో వాటి గురించి చెప్తూ ఉంటారు, నువ్వు అలా అన్నావు కదా నాన్న అని పిల్లలు అనేస్తూ ఉంటారు, చిన్న పిల్లలు. అలాగే పెద్దవాళ్ళు అయిన తర్వాత కొంతమంది చాలామంది మా పిల్లలు మమ్మల్ని పట్టించుకోవడం లేదండి. మీరు మీ తల్లిదండ్రులు పట్టించుకున్నారనుకోండి, వారు మిమ్మల్ని పట్టించుకుంటారు. వాళ్ళు అనుకుంటారు మీరు మీరే కదా మోడల్స్. తల్లిదండ్రులే పిల్లలకి రోల్ మోడల్స్, అది గుర్తుంచుకోండి. మీ తల్లిదండ్రులు మీరు పట్టించుకుంటే మీ పిల్లలు మిమ్మల్ని పట్టించుకుంటారు. మీ తల్లిదండ్రులు మీరు చులకనగా చూస్తే మీ పిల్లలు కూడా మిమ్మల్ని చులకనగానే చూస్తారు. ఇది ఎక్కడికి వెళ్ళదు, వెనక్కి తిరిగి వస్తుంది. మనం ఎప్పుడు రోజు వింటూ ఉంటాం. అలాగే ఇది మొదటి పాయింట్. కాబట్టి పిల్లల దగ్గర మన నోరు అదుపులో పెట్టుకుని ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా పిల్లలు మన మాట వింటారు. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. రెండోది, మాకు ప్రయోగాలు ఎందుకు, మేము చేస్తున్న ప్రయోగాలు మాకు ఎందుకు కలిసి రావడం లేదు, ఇది రెండో క్వశ్చన్. కొంతమందికి 2 రోజుల్లోనూ, 2 సెకండ్లోనూ, 3 సెకండ్లు కలిసి వస్తాయి. కొంతమందికి రోజులు చేసినా కలిసి రావు. చేస్తున్నప్పుడు నియమ నిబంధనలు, ఆ పదార్థము, సమయాన్ని ఖచ్చితంగా పాటించాలి. పదార్థం చిన్నగానే ఉంటుంది, ప్రమాదం కూడా ఎప్పుడూ కూడా పెద్దగా ఒకేసారి జరిగిపోతుంది జరగదు, దానికి ఏదో ఒక కారణం ఉంటుంది. అలాగే మన మానసిక స్థితి కూడా చేస్తున్నప్పుడు మనం ఆశించే విధానం, అది నాకు కావాలి అనుకుంటే పర్వాలేదు, ఎదుటివాడు పోవాలి అనుకుంటే మాత్రం అది మనని ఖచ్చితంగా కాలంతో పాటు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అది కూడా మళ్ళీ చెప్పాలి. కాలంతో సమాధానం అంటే ఎలా ఉంటుందంటే, ఏది చేసినా మనకి కలిసి రాదు, మనం ఎవరి గురించి ఆలోచిస్తామో వాడికి మాత్రమే కలిసి వస్తుంది. చిత్రం కనిపించవచ్చు, ఇది మన పెద్దలు చెప్పిన మాట. మూడవది, శత్రు నివారణ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రయోగాలు చేస్తున్నప్పుడు గురువు గారు ఎందుకు మాకు జరగడం లేదు, మాకు రిటర్న్ ఎందుకు వస్తుంది? వాడు మీ శత్రువు కానప్పుడు మీకు రిటర్నే కదా వచ్చేది. మీరు వాడిని శత్రువుగా భావించి, మీ మనసులో వాడిని శత్రువుగా భావించి వాడిని ఏదో చేద్దాం అనుకున్నప్పుడు ఏదైతే మీరు క్రియ చేశారో ఆ క్రియ వాడికి రాకుండా మీకే రిటర్న్ అవుతుంది. కాబట్టి బాగా గుర్తుంచుకోండి. పదే పదే వీడియోని పూర్తిగా చూడమని ఎందుకు చెప్తామంటే దానిలో ఉన్న విషయాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి గల కారణం కూడా అదే. తాంత్రిక ప్రయోగాలు ఏదో పసుపే కదా లేకపోతే నాకే కదా అని తక్కువ చూడమాకండి. ప్రకృతిలో ఉన్న అద్భుతమైన శక్తి మీలో ఉన్నది బయట ఉంటుంది. అది మీకు సహాయం చేయడానికే అది ఉంది, అది గుర్తుంచుకోవాలి. మీరు సహాయాన్ని సరిగా తీసుకోగలిగితే మీ జీవితం అనేది ఎప్పటికీ కూడా బాగుంటుంది. ఆ పరాదేవత మన వెనకాలే ఉండి కాపాడుతుంది. కొంతమంది ధనం గురించి చెప్తూ వస్తున్నారు, ధనం గురువుగారు ఆ ధన ప్రయోగాలు ఎంతసార్లు చేసినా కలిసి రావడం లేదు. మీరు గుర్తుంచుకోండి, మనందరికీ సబ్స్టిట్యూట్ అలవాటు అయిపోయింది. ఈ పెన్నుతో కాకపోతే ఇంకొక పెన్ను రాయొచ్చు, లేకపోతే ఇది కాకపోతే ఇంకో దాన్ని వాడుకోవచ్చు, లేకపోతే ఇది కాదు ఇంకోటి, ఆల్టర్నేటివ్స్ ఉంటాయి. కానీ ఒక సెల్ ఫోన్కి ఛార్జింగ్ పెట్టే కరెంటుతో మన టీవీ రన్ చేయలేం, కరెక్టే కదా? అలాగే టీవీ రన్ చేసే కరెంటుతో ఒక పెద్ద మోటార్ని రన్ చేయలేం. అలాగే పవర్ ప్లాంట్లో వచ్చే కరెంట్ని డైరెక్ట్గా తీసుకొచ్చి మనం లైట్కి ఇవ్వలేం, పేలిపోతుంది. అలాగే ప్రతి క్రియలోనూ ప్రతి ఉపాయంలోనూ దానికి తగ్గ విధంగా ఆ పదార్థాన్ని మనం ఆ సమయాన్ని కేటాయించుకొని దాంతో చేస్తూ ఉంటాం. మనం ఏమనుకుంటామంటే రోజు వీడియోలు చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం, అందరూ చెప్తూ ఉంటారు. మనకన్నీ కూడా ఎలా అంటే ఇమీడియట్గా స్పాట్లో అయిపోవాలి. ఇమీడియట్గా స్పాట్లో అవ్వాలంటే మనం కరెక్ట్గా ఉండాలి. అలాగే దేవతా వస్తువులు కావచ్చు, ఉంగరాలు కావచ్చు, జ్యోతిష్యం కావచ్చు, ఇలాంటి వాటిల్లో కూడా చాలామంది ఏంటంటే అపోహలు ఉంటాయి. ఒక వస్తువు పెట్టుకున్న తర్వాత ఇమీడియట్గా ఆ వస్తువుని చూస్తూ కూర్చుంటాం, ఆ వస్తువు మనకి ఇచ్చేస్తుంది ఇచ్చేస్తుంది అని. చాలామంది తెలియదు, ఇచ్చేది ఇవ్వగలిగేది ఇది మాత్రమే, మనలో ఉండే దైవశక్తి. మీరందరూ గుర్తుంచుకోండి, మనం మామూలు వ్యక్తులం కాదు. మనుషులు అంటే మనం దేవతా సృష్టిలో భాగం కాదు, దేవతలు లాంటి వారమే. అందుకనే మన పురాణాలు చెప్తుంటారు, ఈ మొక్కలో నేనున్నాను, ఈ చెట్టులో నేనున్నాను, ఈ పక్షిలో నేనున్నాను, అన్ని మానవ రూపంలో ఉన్న దేవతలకు సహాయం చేసే అంటే అర్థం ఏంటంటే మనం మంచి కర్మలు చేయడానికి వచ్చామని అర్థం. అలాగే ఈ ప్రయోగాలు కానీ ఇలాంటివి చేస్తున్నప్పుడు గుర్తుంచుకోవాల్సింది, అది నిజమా, వాడి శత్రువా కాదా, మనం చేస్తున్నాం కదా, పరిపూర్ణమైన నమ్మకం కలిగి ఉన్నామా లేదా అది గుర్తుంచుకోవాలి. చేస్తున్నప్పుడు ఆ పదార్థము, అలాగే చేసే విధానము, వస్తువులు అన్నీ కూడా జాగ్రత్తగా సమకూర్చుకోవాలి. ఇది నాకు ఫలితాన్ని ఇస్తుంది అని యూనివర్స్ని అడగాలి. ఖచ్చితంగా ప్రకృతి మీకు ఇస్తుంది, ఆమె పరాదేవత. మనం అడిగితే కానీ ఏది రాదు. తల్లిదండ్రులు మనకు చెప్తూ ఉంటారు, మనం పిల్లలకి మనం నేర్పాలి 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 అని ఒక రకరకాల భావనతో మన పైత్యాన్ని రుద్దుతూ ఉంటాం పిల్లల మీద. వాస్తవాన్ని గమనించండి, ఏదైనా సరే ఒక నదికి ఆనకట్ట కట్టడానికి పైనుంచి కట్టుకుంటూ వస్తే ఆ నది ప్రవాహం అనేది పద్ధతిగా వెళ్తుంది. అది పైన కాకుండా ఎక్కడో కింద కట్టితే ఎన్నిసార్లు కట్టినా అది డ్యామ్ కూలిపోతూ ఉంటుంది. కారణం ఏంటంటే ఏదైతే మన అందరిలో ఉండే శక్తి, ఆ ఫ్లో మనం ఒక విధి విధానంగా స్టెప్ బై స్టెప్ తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. అలా కాకుండా మనం అనుకరణతో చాలామంది చేస్తూ ఉంటారు, నేను చేశాను కదా మీరు చేస్తే అలా చేయకమాకండి. ఎందుకంటే ప్రతి వారికి ఒక యూనిక్ కోడ్ ఉంది మనందరికీ కూడా. మనం ఎంచుకుని మనం వస్తాం, మనం అంత గొప్పవాళ్ళు, మన జన్మను కూడా మనం ఎంచుకునే వస్తాం. అంత గొప్ప శక్తి మనలో ఉంది, మనలో ఆ భగవంతుడు ఉన్నాడు. మనం ఏది చేసినా అది మనం రాబోయే తరాలకి ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనం ఆలోచించి చెయ్యాలి. భగవంతుడిని ఎప్పుడూ కూడా మనం సహాయంగా ఉన్న భగవంతుడు మనకి ఇవ్వాలి అని కోరుకున్నప్పుడు మనం కూడా కొంత ఇవ్వడానికి అలవాటు చేసుకోవాలి. మనలో ఇచ్చే గుణం లేకపోతే పుచ్చుకునే గుణమే ఉంటే మనకి రావాల్సింది ఒక సమయం వచ్చిన తర్వాత ఆగిపోతుంది.
ఆ తర్వాత మనం ఎదుటి వారి మీద తోసేస్తాం, నాకు రాలేదు అని. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలను గుర్తుంచుకోండి. పిల్లల విషయంలో మాత్రం తల్లిదండ్రులు ఎంతవరకు ఎదుటి వారి గురించి మాట్లాడటం మానేయండి. ఖచ్చితంగా మీ జీవితాల్లో మార్పును చూస్తారు. అలాగే చాలామంది ఫోన్ నెంబర్, మిత్రులారా, నేను ఫోన్ నెంబరు అందరికీ ఇస్తాను. ఈ నెలలో ఖచ్చితంగా ఇస్తాను, మీ అందరికీ అందుబాటులో తీసుకొస్తాను. చాలామందిని అడిగాను, ఎంత ఫీజు తీసుకోమంటారని అడిగాను. కొంతమంది 2000 అన్నారు, కొంతమంది 1000 అన్నారు, కొంతమంది 1500 అన్నారు, కొంతమంది 5000 అన్నారు. ఇలా చెప్పుకుంటూ వస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే సమయము ఆ పరాదేవత అనుగ్రహం అనేది మనకి కలిగి మీ అందరితో నేను మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే రోజు ఇప్పటికీ కూడా ఎన్నో వేల మెయిల్స్ వస్తూ ఉన్నాయి. నేను ఖాళీ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీకు సమాధానం చెప్తాను. చాలామంది వీడియోలు పాయింట్లు అడుగుతున్నారు, గురువు గారు మాకు పాత వీడియోలు తెలియడం లేదని. మీ అందరికీ కూడా నేను ప్లేలిస్ట్లో మొత్తం అన్ని వీడియోలు పెట్టాను. ఒక్కసారి మీరు క్లిక్ చేశారంటే మొత్తం వీడియోలన్నీ వస్తాయి. మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. మీరు పైన చూడండి, తమ్నేల్ చూడండి, టైటిల్ చూడండి, ఏది మీరు చేయగలుగుతారో, మీకు ఏది సమస్య ఉందో ఒకటికి రెండు సార్లు అర్థం కాకపోతే చూడండి. అసలు అర్థం కాలేదనుకోండి పొరపాటున ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రాకృతికమైన ప్రేరణ సంబంధించిన విషయాలు కాబట్టి మీరు పరిపూర్ణమైన నమ్మకంతో చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే మనం ఏదైతే చేస్తున్నామో అది నమ్మకంతో చేయండి, ఫలితం అనేది వస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.